ఇక్కడ పచ్చళ్ళు పెట్టే కార్యక్రమం పెట్టుకున్నాం. సో మా ఫ్రెండ్ భారతి గారు, వాళ్ళ అమ్మాయి బ్లస్సీ, నేను మా కోడలు మంజుష, మేమందరం కలిపి ఈరోజు కొత్త ప్రయోగం చేస్తున్నాం. అంటే మాకు పచ్చడి రాదు, సో భారతి గారు చేస్తున్నారు. అలాగే బ్లస్సీ కూడా చాలా యాక్టివ్గా ప్రతిదీ నేర్చుకుంటుంది. ఎందుకంటే ఈ తరం పిల్లలకి మన పచ్చళ్ళు, మన పిండి వంటలు నేర్పించాలని భారతి గారు చిన్నప్పటి నుంచే బ్లస్సీని తయారు చేసింది అలాగా. సో ఈరోజు పచ్చడి అంతా కూడా బ్లస్సీ కలుపుతుంది. జస్ట్ భారతి గారు వేలు ఆడిస్తున్నారు.
కాదు కాదు, credit goes to aunty.
So
మా బ్లెస్సీ కూడా ఉంది పాట హెల్పర్.
హెల్పర్, నేను జస్ట్ ఒక హెల్ప్.
సో ఫ్రెండ్స్, మీకు కూడా పచ్చళ్ళు కావాలంటే చెప్పండి. ఎందుకంటే మా ఫ్రెండ్ ఆల్రెడీ తను వాళ్ళ ఇంట్లో పికిల్స్ బిజినెస్ ఉంది తనకి. ఉసిరికాయ, ఆవకాయ, తీపి పచ్చళ్ళు అన్ని, గోంగూర, పండుమిర్చి అన్ని పచ్చళ్ళు పెడుతుంది తను.
But non veg.
so మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మా ఫ్రెండ్ దగ్గర ఉంటాయి. సో మీరు కూడా ఆస్వాదించవచ్చు. అందుకని మేము ఈరోజు మా ఫ్రెండ్తోని స్పెషల్గా పచ్చడి కల్పించుకుంటున్నాం మేము. ఇది మా చిన్న అబ్బాయికి బెంగళూరు పంపించడానికి ప్రిపేర్ చేస్తున్నాం. Okay,
So contact Chintu pickles.
Chintu pickles taste చూసిన తర్వాత ఎలా ఉందో చెప్తాం మీకు కూడా.
సరే,
Bye bye.
బాగానే వచ్చిందా? నువ్వు చేస్తున్నావా?